అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. రాష్ట్రంలో పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోయే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆయన మంత్రివర్గ కూర్పు గురించి ఒకసారి మాట్లాడుకుంటే, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మినిస్టర్ల కోసం వేచి చూస్తూ మినిస్టర్లు ఆశావాహుల సంఖ్యలో జ్యోతుల నెహ్రూ గారు కానీ, నిమ్మకాయల చినరాజప్ప గారు కానీ, బుచ్చి చౌదరి గారు కానీ ముఖ్యంగా ముందు వరుసలో ఉన్నారు. అదేవిధంగా పార్టీకి విధేయత పాటిస్తూ, పార్టీ కష్టకాలంలో కూడా పార్టీ వెన్నంటుంటూ, పార్టీకి జగన్మోహన్ రెడ్డి అణిచివేతల్లో కూడా జైలుకి వెళ్ళొచ్చినటువంటి ఒక నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. అటువంటి నాయకుడు కూడా అంటే ఇప్పుడు కొన్ని సమీకరణల కారణంగా బీజేపీలోకి వెళ్ళినప్పటికీ బీజేపీ ద్వారా సరే ఆయనకి మంత్రి పదవి వస్తుంది అనేటువంటి ఒక ఒక ఆలోచన అనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు చర్చించుకోవడం జరుగుతుంది. అంటే ఆయన మంత్రి పదవి వస్తుంది, ఎందుకు వస్తుంది, ఆయన మంత్రి పదవి ఇచ్చేటంత నాయకుడే అంటే చదువు ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్న వ్యక్తి, అధికారుల ఎడల ఏ విధంగా ప్రవర్తించాలి, అధినాయకుడి ఎడల ఎంత గౌరవంగా ఉండాలి అనేవి తెలిసినటువంటి లక్షణాలు ఆయనలో ఉన్నాయి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి నాయకుడు రాజకీయాల్లో ఉండాలి అని అనుకుంటారు. ఇది మాత్రం వాస్తవం. ఏ పనైనా సరే అంకుటిత దీక్షతో పంచ తను అనుకున్న పనిని ఉడుంపట్టుతో సాధించే వరకు వదలని వ్యక్తి, ప్రజలు కార్యకర్తల ఎడల ఎప్పుడు ఎన్నట్టి ఓడిపోయినా నెగ్గినా ప్రజల మధ్య ఉంటూ ప్రజలు వెన్నట్టుంటే నాయకుడు. అదేవిధంగా తను ఏ పార్టీలో ఉన్నా పార్టీ ఔన్నత్యం కోసం పార్టీ పరిమళించే పరిమళింపజేసే విధంగా మంచి పార్టీని మంచి ఊపిలో తీసుకొచ్చే విధానంలో కానీ ముందుకు తీసుకెళ్లే విధానంలో కానీ ఆయన ముందుంటాడు. అదేవిధంగా ఒక ఏ వర్క్ విషయంలోనైనా సరే నిక్కర్స్గా నీతి నిజాయితీలతో నడిచే వ్యక్తి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తుంది, మన నాయకుడికి మంత్రి పదవి వస్తుంది అని అనపర్తి వాసులు అందరూ చర్చించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో చాలామంది నాయకులు ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వికృత క్రీడలో బలైపోయిన నాయకులు చూసుకుంటే తక్కువ మంది వేళ్ళ మీద లెక్కట్టచ్చు. అందులో నల్లమిల్లి రామకృష్ణ గారు ఒకడు. పార్టీ కోసం జైలుకి వెళ్ళి వచ్చారు, అనేక కేసుల్లో ఇరుక్కోవడం జరిగింది. నారా లోకేష్ గారు కానీ, అలాగే చాలామంది అచ్చెన్నాయుడు గారు కానీ, అయ్యన్న పాత్రుడు గారు కానీ, బండారు సత్యనారాయణరావు గారు కానీ, ఇలా చాలామంది కీలకమైన నేతలు జైలుకి వెళ్ళొచ్చి పార్టీ కోసం ముందుకు వచ్చారు. కొంతమంది పార్టీ అధికారంలో లేదు కదని వాళ్ళ వ్యాపారాల కోసమో మరొకరి కోసమో సైలెంట్గా వెనక్కి తగ్గినప్పటికీ పార్టీ కోసం తన ప్రాణాలనే ఇవ్వడానికి సిద్ధంగా ఉండి కార్యకర్తలు కూడా అదే విధంగా సమాయత్తం చేసిన వ్యక్తులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు. అటువంటి నాయకులకి పార్టీ కానీ సమీకరణలన్నీ కలిసి వస్తే మంత్రి పదవి ఇస్తే బాగుంటుందని అనపర్తి ప్రజలు కానీ, తూర్పుగోదావరి ప్రజలు కానీ, రాష్ట్రంలో ఆయన అంటే ఇష్టమైన నాయకులు కానీ చాలామంది కోరుకుంటున్నారు. అలా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై భీమ్.